బేరాల, నువ్విట్టా ఇన్నోసెంట్ ఫేసే ఇంకా నమ్మాలా. చేతికి ఇస్తారా మీస పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గలే పిల్ల, మీసాల పిల్ల. అందిత జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్టా ఇన్నోసెంటే ఫేసే కానమ్మాల. ఓ బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా, పువ్వులు చేతికి ఇస్తారా మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల, మీసాల పిల్ల. అందిత జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్టా ఇన్నోసెంట్ ఫేసే పెడితే ఇంకా నమ్మాలా. ఓ బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా, పువ్వులు చేతికి ఇస్తారా మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. వేషాలు చల్లే కరిగేటంత సీనే లేదులే. Hi, welcome to our live. Please like వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తే మన live అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ బిగ్ బాస్ షో గురించి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అందిత జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్టా ఇన్నోసెంట్ ఫేసే పెడితే ఇంకా నమ్మాలా. ఓ బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా. Hi hi, welcome to our live. Please live question ప్రతి ఒక్కరికి thank you so much.
హాయ్ శ్రీ డోరేసి. Hi hi, welcome to our live. Please live question ప్రతి ఒక్కరికి thank you so much. Please లైవ్లో ఉండకండి, సైలెంట్గా ఉండకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. అలాగే బిగ్ బాస్ షో గురించి మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి, సైలెంట్గా ఉండకండి. సిరి టీవీ సౌండ్ తగ్గించమ్మా. Hi hi, welcome to our live. Please సైలెంట్గా ఉండకండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. అందితే చుట్టూ అందకపోతే కాళ్ళ బేరాల. Hi hi, welcome to our live. Please అక్కడ ఏదో మనకి ఆప్షన్ లాగా ఉంటే ఆప్షన్ ట్రై చేశాను అనమాట, కొంచెం కామెడీగా ఉంది. ప్లీజ్ మీరైతే కింద కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సైలెంట్గా ఉండకండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి live చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ షో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, సైలెంట్గా ఉండకండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే live ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ప్లీజ్ సైలెంట్గా ఉండకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, మనకు లైక్స్ వస్తాయి, మన live అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ live అనేది చాలా డల్ అయిపోయింది అనమాట 2 డేస్ నుంచి కూడా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి, మన live మరికొంతమందికి రీచ్ అవుతుంది. శివ గరిమిడి, హాయ్ శివ గారు, హాయ్, బాగున్నారా? ఎక్కడి నుంచి live చూస్తున్నారండి? నేనైతే విశాఖపట్నం నుంచి live చేస్తున్నాను. మీరు ఎక్కడి నుంచి live చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ షో మీద మీ ఒపీనియన్ ఏంటి కామెంట్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే షో చూస్తారా లేదా కూడా కామెంట్ చేయండి. యుఎస్ఏ, ఓ యుఎస్ఏ నుంచా? యుఎస్ఏ అంటే నేమ్ చెప్పండి, స్టేట్ అంటే ఏదో ఒక ఉంటుంది కదా నేమ్ చెప్పండి. America. Okay, thank you so much అండి. మీరు తెలుగు వాళ్ళేనా? తెలుగు వాళ్ళేనా? అంటే ఇక్కడ ఆంధ్ర నుంచి వెళ్ళి అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళ? ఓకే, మీరు బిగ్ బాస్ షో చూస్తుంటారండి, చూస్తే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఆంధ్రాలో ఎక్కడండి నేటివ్ అంటే విలేజ్ ఎక్కడ? ఎక్కడి నుంచి అమెరికా వెళ్ళారు? Hi, welcome to our live. Please live question ప్రతి ఒక్కరికి thank you so much. Bigg Boss మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే తనుజ ఫేక్ are real అనేది ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకంటే చాలామంది ఫేక్ ఫేక్ అంటున్నారు. చిలకలూరుపేట, ఓ thank you, మంచి పల్లెటూరు అండి Chilakaluripet. Thank you so much.
మెసేజ్ చేసినందుకు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లైక్ అయితే ఇవ్వలేదు మీరు. వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్స్ ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మన live మరికొంతమందికి రీచ్ అవుతుంది. బిగ్ బాస్ షో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి శివగారు. అసలు మీరు చూస్తారా బిగ్ బాస్ షో చూస్తారా? మీరు చూస్తే కామెంట్ చేయండి. మీ ఫేవరెట్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ డైలీ ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ అయితే వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ అండి, welcome to our live. Please live question ప్రతి ఒక్కరికి thank you so much. అంటే ఎలా పడితే అలా జిడ్డుగా ఉన్నాడు అంటే అనుకోకండి ప్లీజ్. నార్మల్గా అంటే 2 డేస్ నుంచి live అయితే సరిగా వర్క్ అవ్వట్లేదు. సరే చూద్దామని చెప్పి live ఆన్ చేశాను. ఎలా ఉంటే ఏముందిలేండి, కంటెంట్ ఉండాలి, మాట తీరు ఉండాలి. నాకు ఉందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. శివ గారు live లో ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం వెళ్ళిపోకండి. అలాగే live షేర్ చేయండి. live షేర్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్స్ వస్తాయండి. శివ గారు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. మీరు కామెంట్ చేశారు కానీ లైక్స్ అయితే ఇవ్వలేదు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి. మన live అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో సపోర్ట్ చేయండి. Welcome to our live. Hi hi. Bigg Boss గురించి మీ ఒపీనియన్ ఫాస్ట్గా కామెంట్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే తనుజ రియలా ఆర్ ఫేక్ అనేది కూడా కామెంట్ చేయండి. Hi hi, welcome to our live. Please సైలెంట్గా ఉండకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి. బిగ్ బాస్ గురించి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. కాసేపు మాట్లాడండి, మీ ఒపీనియన్ షేర్ చేయండి. నేనైతే విశాఖపట్నం నుంచి live చేస్తున్నాను, వైజాగ్ అండి. మీరు ఎక్కడి నుంచి live చూస్తున్నారో కామెంట్ చేయండి. సైలెంట్గా ఉండకండి ప్లీజ్.
Hi hi, welcome to our live. Please live question ప్రతి ఒక్కరికి thank you so much. Please సైలెంట్గా ఉండకండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. బిగ్ బాస్ గురించి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. తనుజ ఫేక్ ఆర్ రియల్ అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అసలు షో చూస్తారా లేదా, షో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. సైలెంట్గా ఉండకండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. చాలామంది అయితే లైవ్లో ఉన్నారు, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయట్లేదు, డబుల్ ట్యాప్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సైలెంట్గా ఉండకండి. హాయ్ అండి, మీరు బాగున్నారా? వినయ్, వినయ్ నేను బాగున్నానండి, మీరు బాగున్నారా వినయ్? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ముంబై నుంచి thank you so much అండి. నేనైతే విశాఖపట్నం నుంచి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. అలాగే ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బిగ్ బాస్ షో చూస్తారా? చూస్తే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. సైలెంట్గా ఉండకండి ప్లీజ్. లైవ్ని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వినయ్, మీరు ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ ఫాలో అవ్వండి, మీ కామెంట్స్ అయితే ఇవ్వండి. శివగారు లైవ్లో ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైవ్ క్వశ్చన్ ప్రతి ఒక్కరికి thank you so much అండి. కామెంట్ చేసిన వాళ్ళకి కూడా thank you so much. అలాగే మరికొంతమందికి live షేర్ చేయండి. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే మనకు లైక్స్ వస్తాయి. మన live అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. ప్లీజ్ లైవ్కి సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైవ్కి అయితే సపోర్ట్ చేయండి, సైలెంట్గా ఉండకండి. ఈనాడే మన్నంటి నా తిరుపతి, నిన్న నాడే మన్నంటి నా తిరుపతి, ఈనాడే మన్నంటి నా తిరుపతి, నిన్న నాడే మన్నంటి నా తిరుపతి. గుమ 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 గుమ్ ఆ గుమ్మర గుమారి గుమ్ గుమ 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 గుమ్ ఆ గుమ్మర గుమా గుమ్ ఆ గుమ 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 గుమ. Hi, welcome to our live. Please లైవ్కి వచ్చినందుకు thank you so much అండి. ప్లీజ్ లైవ్ని షేర్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్కి. అలాగే బిగ్ బాస్ మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. బిగ్ బాస్ షో చూస్తారా? చూస్తే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే తనుజ ఫేక్ అని కొంతమంది అంటున్నారు, సో రియల్ ఆ ఫేక్ అనేది కూడా మీకు మీ ఒపీనియన్ షేర్ చేయండి.
అందితే చుట్టూ అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్ట ఇన్నోసెంట్ ఫేసే పెడితే ఇంకా నమ్మాలా. మీసాల పిల్ల సాంగ్ ఎంతమందికి నచ్చిందండి? నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, సైలెంట్గా ఉండకండి. మీసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గలే పిల్ల, మీసాల పిల్ల. నువ్విట్ట ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా. ఓ బాబు నువ్వు ఇంతేనా, నాకు జాతి మొత్తం ఇంతేనా. Hi, welcome to our live. Bigg Boss show గురించి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అసలు ఎవరు బిగ్ బాస్ షో చూడరా ఏంటి? లైవ్లోకి ఎవరు రావట్లేదు, వచ్చినా కూడా ఉండట్లేదు. ప్లీజ్ కాసేపు మాట్లాడండి, లైవ్లో స్టే చేయండి. బిగ్ బాస్ గురించి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. బిగ్ బాస్ షో చూస్తారా? చూస్తే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. నా ఒపీనియన్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను కదా, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ షో చూస్తారా లేదో కూడా కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. సైలెంట్గా ఉండకండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ ఫాలో అయిపోండి. ప్లీజ్ సైలెంట్గా ఉండకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సైలెంట్గా ఉండకండి.
Owen. Owen. Owen.
Mummy ఏంటి మమ్మీ ఇది?
ఆరెంజ్. నువ్వు పాస్ కదా, పాస్ పాస్. తీసుకో.
ఇదో కొత్త వెరైటీ లాలీపప్పా?
Owen.
Orange, very good.
Mama.
Phone ఆన్లో వాల్ చేయకూడదు. నేను తింటా.
Owen.
Orange.
Mama. Owen.
Ganapati.
ఏది చాక్లెట్ ఏది చూపిద్దాం. Hi, welcome to our live. Live వచ్చిన వాళ్ళకి చాక్లెట్ ఇస్తాం, తీసుకోండి. చెప్పు.
Orange.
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 పట్టుకో.
Orange.